అవినీతి లేని పాలన బీజేపీతోనే సాధ్యమని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ చైర్మన్ అయితేనే రామాయంపేట మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, 12కు 12 వార్డులు బీజేపీ కైవసం చేసుకోబోతుందని బీజేపీ రాష్ట్ర నాయకురాలు, ప్రముఖ న్యాయవాది మౌనిక శంకర తెలిపారు. రామాయంపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 5వ వార్డు బీజేపీ అభ్యర్థి పబ్బా చంద్రకళ సత్యనారాయణ గుప్తా ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం రామాయంపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ, అవినీతి లేని పాలన, రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి అది బీజేపీతోనే సాధ్యమని ఆమె అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మోదీ పథకాలను క్షేత్రస్థాయిలో తెలియజేయాలని, మెదక్ ఎంపీ రఘునందన్ రావు సహకారంతో రామాయంపేట మున్సిపాలిటీని మరిన్ని నిధులు తీసుకువచ్చి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. కమలం పువ్వు గుర్తుకు ఓటేసి రామాయంపేట మున్సిపాలిటీలో 12 మంది బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకురాలు మామ మౌనిక శంకర, మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి, మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సునీత, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగిరాములు, బీజేపీ 5వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి చంద్రకళ సత్యనారాయణ గుప్తా, వెలుముల సిద్ధరాములు పాల్గొన్నారు.
బీజేపీ కమలం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలి. కోటమ్మ తల్లి సాక్షిగా చెప్తున్నాను, మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఉంటాను. ఇది నా మనసులో నుండి వచ్చిన మాట. అయితే నేను నామినేషన్ వేయగానే ఏంటి అంటే, నేను ఇక్కడికి వచ్చాను. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళగానే డ్రైనేజ్ ప్రాబ్లం చెప్పారు, సీసీ రోడ్లు, దీపాలు, వీధి దీపాలు, మళ్ళీ పింఛన్లు రాలేవని చెప్పారు. ఇవన్నీ కూడా నేను తెలుసుకున్నా. తెలుసుకొని దాన్ని బట్టి ఇందులో రాసుకొని మీకు చెప్పడం జరిగింది. కూడా బీజేపీకి ఓటు వేసి గెలిపించాలి. పాదాభివందనాలు చెప్తున్నాను, తప్పకుండా వేయండి. మీ అందరికి కూడా నేను ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
నరేంద్ర మోదీకి పెళ్ళాం, పిల్లలు, ఇల్లు, వాకిలు ఏం లేదు. మనందరి కోసం పనిచేస్తున్నాడు. నరేంద్ర మోదీ మనకు కొడుకు లెక్క. ఆయనకు 60 ఏళ్ళు ఉండని, 70 ఏళ్ళు ఉండని, మనకు 30 ఏళ్ళున్నా 40 ఏళ్ళున్నా ఆయన మనకు కొడుకు లెక్క, అంతేనా కాదా? ఆయనకు భార్య ఉంటే ఆయన పిల్లని చూసుకుంటుంది, మనకేం, అంతే కదా. కానీ ఆయనకు భార్య ఉందా? కాబట్టి ఆయన మన కోసం పనిచేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఆయన కోసం ఉట్టి కమలం పువ్వు మీద ఓట్ల పండుగ నాడు ఓటుకు పోయినప్పుడు కమలం పువ్వు మీద గుద్ది రావాలి ఓటు. అవునా? నిజమా కాదా చెప్పు. మరి ఆయనకు పెళ్ళాం లేకపోయే, పొద్దుంతా పని చేసి ఇంటికి వచ్చినాక ఇంత జ్వరం వస్తే జ్వరం గోలు ఇయ్య నీకు ఎవరన్నా ఉంటారు ఆయనకు? వాళ్ళ అమ్మ కూడా చచ్చిపోయింది, చచ్చిపోయింది. పెద్ద మనిషి కదా, ఆయనకే 70 ఏళ్ళు, అమ్మకి ఎంత ఉంటుంది? 90 ఏళ్ళు ఉంటాయి. పెద్ద మనిషి చచ్చిపోయింది 2-3 ఏళ్ళ కింద, ఎవరు లేరు. ఆయనకు సంతోషం ఎప్పుడైతుంది? ఎక్కడెక్కడైతే కమలం పువ్వు కోసం ఇట్లా అమ్మలాగా నిలబడతారు కదా, అక్క నిలబడ్డది, అనంత లక్ష్మి అక్క నిలబడు, అగో లక్ష్మీదేవి లెక్క అక్క నిలబడ్డది. లక్ష్మీదేవి కార్లో పోతుందా, చెయ్యి పట్టుకొని తిరుగుతుంది, ఇట్లా హాయ్ అంటదా, కమలం పువ్వు పట్టుకుంటుందా చేతిలో?
లక్ష్మీదేవి చేతిలో ఏముంటది? అట్లా అనంత లక్ష్మక్క చేతిలో కూడా కమలం పువ్వు ఉంది. సో ఇంట్లో ఆడపిల్ల పుడితే లచ్చిందేవి పుట్టింది అంటామా లేదా? మరి మన ఇంట్లో ఆడపిల్ల లెక్కనే ఆడపిల్ల. ఆ కారు గుర్తులలో మొగోడే నిలుస్తుండే, చేయి గుర్తుకు మొగోళ్ళే నిలుస్తుండే. మొగోళ్ళకి ఫస్ట్ ఇస్తామా, ఆడపిల్లకి ఫస్ట్ ఇస్తామా? వాళ్ళు ఇచ్చిన ఇవ్వకుండా మనమైతే ఫస్ట్ అక్కకే ఇవ్వాలి. ఇప్పుడు కోటమ్మ తల్లి చేతిలో ఏముంటది? కమలం పువ్వు ఉంటుంది.